చేనేత సహకార సంఘాలకు పాలకవర్గ ఎన్నికలను నిర్వహించాలి. చేనేత పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి గొట్టుముక్కల బాలాజీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆదివారం మండల కేంద్రమైన భట్టిప్రోలు ఏఐటియుసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రెండు రోజుల క్రితం నెల్లూరులో జరిగిన ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సమితి సమావేశంలో చేనేత కార్మికులు పరిశ్రమ ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై సమావేశంలో చర్చించడం జరిగిందన్నారు. దశాబ్ద కాలానికి పైగా చేనేత సహకార సంఘాలకు పాలకవర్గ ఎన్నికలు జరగకపోవడంతో ఆయా సంఘాల అభివృద్ధి కుంటు పడుతున్నందున రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం తక్షణమే సహకార సంఘాలకు పాలకవర్గ ఎన్నికలను నిర్వహించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సమితి సభ్యులు Kodali Ramakoteswararao, G Lakshmi, K Veeramohan Rao, A I T U C నాయకులు బండారు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఆయా సంఘాలు అభివృద్ధి కుంటుపడుతుంది. అదేవిధంగా కార్మికులు కూడా ఉపాధి కల్పించలేని పరిస్థితుల్లో వాళ్ళ సహకార సంఘాలు కొనసాగుతున్నాయి. అందుకని తక్షణం సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించడం ద్వారా అటు పాలకవర్గం ఏర్పడటంతో పాటు ఇటు సహకార సంఘాలు కూడా బలపడే అవకాశాలు ఉన్నందున ఎన్నికలు నిర్వహించాలని, అదేవిధంగా చేనేత కార్మికుల సమస్యలను కూడా ఈ ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని చెప్పేసి కూడా సమావేశం తీర్మానం చేసింది. గతంలో చేనేత కార్మికులకు ఉన్న సంక్షేమ పథకాలన్నింటినీ పునరుద్ధరించాలని, నేతన్న నేస్తం పథకాన్ని ఇరవై నాలుగు వేల నుంచి ముప్పై ఆరు వేలకు పెంచి మగ్గం నేసే ప్రతి చేనేత కార్మికుడితో పాటు ఉపవృత్తుల్లో ఉన్న చేనేత కార్మికులకు కూడా ఈ పథకాన్ని వర్తింపచేయాలని, అదేవిధంగా జనతా వస్త్రాలు పథకాన్ని పునరుద్ధరించాలని, చేతి వృత్తులను పరిరక్షించేందుకు ఆదరణ పథకాన్ని పునఃప్రారంభించి ఆయా వృత్తులకు సంబంధించిన పరికరాలను అందించాలని, చేనేత కార్మికులకు సబ్సిడీతో కూడిన రుణాలు అందించాలని, అదేవిధంగా ప్రత్యేక బ్యాంకులను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అనేక సమస్యల మీద ఈ మా సమావేశం తీర్మానం చేసింది. భవిష్యత్తులో ఈ తీర్మానానికి సంబంధించిన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా చేనేత జౌళి శాఖ మంత్రికి కూడా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఇవ్వనున్నదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మరి వాళ్ళ చేనేత మంత్రి గతంలో చేనేతకి ఏ విధంగా అయితే వైభవం ఉందో ఆ వైభవాన్ని తీసుకొస్తామని చెప్పేసి చెప్పటం చాలా సంతోషకరం. మాటలే కాదు, చేతల్లో కూడా ఏదైతే వాళ్ళ మంత్రి గారు ఏమైతే చెబుతున్నారో అవన్నీ కూడా అమలు చేసి చేనేతకు పూర్వ వైభవం తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. మరి వాళ్ళ చేనేత కార్మికులు సంబంధించి ప్రతి మగ్గం ఉన్న చేనేత కార్మికుడు కూడా గతంలోనే రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పేసింది. దాన్ని కూడా పరిశీలించి ఆ ఉచిత విద్యుత్తును కూడా అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి.